ఎదురవుతుంటే ఇది సాంగ్ ఇప్పుడు. చెప్పు నాన్న.
కాదండి, మీరు అంతంతసేపు మాట్లాడుతున్నారు కదా, మీకు ఫోన్ మాట్లాడడం వల్ల ఇది రేడియేషన్ ఎఫెక్ట్స్ అవి పడతాయి అంటారు కదా, మాకు నాకు అది భయం వేసి అందుకే నేను మీతో మాట్లాడలేదు ఇప్పుడు.
ఏం పర్లేదు, నా దగ్గర ఉంది వైబ్రేషన్, గొర్రెల దగ్గర ఉంది ఇరిటేషన్. మన మీద పనిచేయదు ఏంటి ఎటువంటి ఆ?
ఏ- ఆ, అది ఆ, ఇప్పుడే రీసెంట్ గా ఒక- ఒక వీడియో చూశాను సార్. అది ఏంటంటే సార్ అనకూడదు, పెద్దనాన్న బాబాయ్ అనాలి యాక్చువల్గా అయితే, కాకపోతే గౌరవం ఇవ్వాలి కాబట్టి అట్లా అంటున్నాను.
ఏ- ఆ. <laughs> నాన్న నా
విపి రెడ్డి ఉన్నాడు కదండి, కరుణాకర్ సుగ్గున గారితో చేశారు కదా డిబేట్ ఏదో చేశారన్నారే.
ఆ. ఆ, ఆ. ఆ, అప్పుడప్పుడు తాండ్రే. ఆ.
ఆ యేసు కృష్ణుడు వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన దేవుడు అని చెప్పి ఏదో చేశారు. అప్పుడు కరుణాకర్ సుగ్గున గారు బాగా చేశారు యాక్చువల్ గా చెప్పాలంటే.
ఆ. అవును అవును అవును
కాకపోతే ఇప్పుడు రీసెంట్ గా ఒక వీడియో పెట్టారండి విపి రెడ్డి గారు, పదమూడు రోజులు అవుతుంది, అది నాకు కంటపడింది అక్కడ.
అవును. ఆ.
దానిలో మీరు వాట్సాప్ లో రికార్డింగ్ పంపించారు, I love you అని చెప్పారు లాస్ట్ లో, అవి ఏదో పెట్టాడు అతను. ఒకసారి ఆ వీడియో చూడండి సార్, దాని గురించి చెప్పండి
ఆ. ఆ, చూసాం, రిప్లై ఇచ్చేసాం, అన్నీ అయిపోయినాయి. ఆ.
సార్. ఒకసారి ఆ వీడియో నాకు పెట్టండి సార్, మీరు పెట్టింది నాకు, నేను చూడలేదు.
అలాగే నాన్న,
ఆ, ఓకేనండి. అదే ఏం లేదండి, చాలా సార్లు అన్ని తిరుగుతూ ఉంటారు, చాలా బాగా చెప్ చెప్తా ఉంటారు. మీ అన్ని ఎప్పటి నుంచో ఒక్కసారి చేసి మనం చేయలేని పని ఈయన ఈయన చేస్తున్నాడు కదా ప్రశంసిద్దాం అన్న అన్నట్టుగా కాకుండా ఒకసారి మా శుభాకాంక్షలు మీకు చెప్దాం అని చెప్పి మా మా అని చెప్పి చే- చేశాను సార్.
సంతోషం. నా నాన్న. ఆలోకయే శ్రీ బాలకృష్ణం ఆనందతాండవ వంశీకృష్ణం వంశీకృష్ణం. నాయన ఉన్నా మరి ఎవరో వచ్చారు నాన్న.
హరే కృష్ణ అండి, ఉన్నాను. Thank you అండి, ఆరోగ్యం జాగ్రత్త అండి.
నాన్న నాన్న హరే కృష్ణ నాన్న. అలాగే నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న.
ఓకే.